Welcome to R T V, నేను మీ ప్రకాష్. గోదావరి జిల్లా వాళ్ళు ఇచ్చే ఆతిథ్యం ఒక ఎత్తు అయితే, గోదావరి జిల్లాలో జరిగే శుభకార్యాల్లో పెట్టే ఈ సారే మరొక ఎత్తుగా చెప్పుకుంటూ వస్తుంటారు. కానీ ఈ యొక్క కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలంలో ఉన్నటువంటి కొత్త ఇసుకపల్లి గ్రామంలో ఉన్నటువంటి కొండబాబు రాజు గారు అయితే తమ మనవరాలకి సారిగా ఇవన్నీ పెట్టి పెట్టుకుని వెళ్తున్నారు. సారీ ఎన్ని రకాలు ఉన్నాయి ఏంటి మనతో మాట్లాడేందుకు ఈ యొక్క కొండబాబు రాజు గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడుగుదాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఇవన్నీ కూడా ఐటమ్స్ దేనికి దేని నిమిత్తం ఇక్కడ పెట్టారు?
మా మనవరాలు ఐదో నెల గర్భిణీ అండి. అత్తవారింటికి పంపనాకి మేము ఈసార్లు యాభై ఐదు రకాలు ఇంచుమించు పన్నెండు రోజుల నుంచి చేస్తున్నాం. యాభై ఐదు రకాలు పెడుతున్నాం. పళ్ళుతో డెబ్బై రకాలు ఫ్రూట్స్ తోటి. మా నాకు ముగ్గురు కూతుళ్ళు. పెద్ద కూతురికి ఒకే అమ్మాయి. ఆ అమ్మాయి మాకు మా గార మనవరాలు, మరి దాన్ని బట్టి మేము పెట్టాలని సరదాగా పెడుతున్నాం.
ఇన్ని మొత్తం ఇందులో ఎన్ని రకాల పిండి వంటలు, ఎన్ని రోజులు దీన్ని తయారు చేశారు మీరు? దాదాపుగా వీటిని తయారు చేయడానికి ఎంత టైం పట్టింది, ఎన్ని రోజులు పట్టింది మీకు?
యా యాభై ఐదు రకాలండి. ఇంచుమించు పది రోజులు పట్టింది. పది రోజులు పట్టింది. ఈ రోజుని మనం పంపుతున్నాం అక్కడికి, వారు వచ్చి తీసుకెళ్తారు. అది
ఏ సార్ అంటారు దీన్ని ముఖ్యంగా?
గుళ్ళు సారీ అంటారు, ఏ గుళ్ళు సారీ అంటారు అని అంటారు.
ఏమండి, ఏగుళ్ళ సారీ. అంటే ఇప్పుడు ఏగుళ్ళ సారికి ఎంత పెట్టారంటే పెళ్ళికి ముందులో ఇంకా ఎన్ని రకాలు పెట్టారు గత ముందు మీరు?
పెళ్ళికి మేము బిగ్గానే పెట్టామండి, ఇలా పెట్టాం సారీ.
అదే
దేనికన్నా సరదా నాకు చేయడం. నా పుట్టినరోజుకి అంటే అరవయో సంవత్సరం పుట్టినరోజుకి నాకు అరవై నాలుగు రకాలు వెరైటీస్ కర్రీస్ చేసి భోజనాలు పెట్టాము మేము.
ఓకే.
నాకు సరదాగా మా పిల్లలందరూ కలిపి చేశారు. అరవై నాలుగు రకాలు కర్రీస్ చేశారు. అప్పుడు నాకు సరదా దాని మీద వచ్చేసి.
ఇంకా మీరు ఇటువంటి సాంప్రదాయంగా వస్తుందా మీకు ఇంట్లో వంశపరంగా ఇటువంటి శుభకార్యం ఏది జరిగినా ఈ విధంగానే పెడతారా?
శుభకార్యం జరిగినా నా ముగ్గురు కూతుళ్ళకి ఇలా చేసుకొచ్చానండి, అందరికీ ఇలా చేసుకొచ్చాను. నాకు ముగ్గురు అల్లుళ్ళు నాకు అన్నిటికీ సహకరిస్తారు. మా తమ్ముడు రాంభద్రరాజు, మా తమ్ముడు వాడు ఎప్పుడు మాకు అనుకూలంగా మాకు కలిసే మా కుటుంబంలాగే ఉంటాడు.
ఈ సారి అంత ముందు ఏ ఊరు నుంచి ఏ ఊరు వెళ్తుందండి ఇప్పుడు ప్రజెంట్?
ఇది ఇసుకపల్లి నుంచి గోగులమఠం వెళ్తుందండి, రాజోల దగ్గర గోగులమఠం.
గోగులమఠం. మొత్తం ఇవన్నీ దేని మీద పెట్టుకెళ్తారు మొత్తం ఇవన్నీ ఐటమ్స్ కూడా వ్యాన్ మీద?
వ్యాన్ పెట్టారండి, వ్యాన్లో Van car. అది
ఇది ఎన్నో నెలల్లో పెడతారండి అసలు? అంటే ఇప్పుడు వచ్చింది మీరు ఎన్నో నెలల్లో పెట్టారు, ఇంకా ఏం ఐదో నెలల్లో పెడుతున్నారు, ఇంకా ఏమైనా పెట్టవలసి ఉంటుందండి మళ్ళీ?
మనం మనం ఐదో నెలలో పెడుతున్నాం.
ఇంకా
ఇంకా మళ్ళీ మళ్ళీ బిడ్డను ఎత్తుకెళ్ళేటప్పుడే ఇంక ఈ లోపల మనం పెట్టక్కర్లేదండి. వాళ్ళు మళ్ళీ ఏడో నెలలు మనకు పెడతారు పెడతారు
ఏడో నెలలు వాళ్ళు ఇచ్చే ఆతిథ్యం కూడా ఇంకా ఈ ఆతిథ్యం కాకుండా ఇటువంటి సారీ కూడా ఇంకా ఎక్కువగా ఉంటుందా?
వాళ్ళు వాళ్ళు ఇలాగే పెడతారండి, ఇలాగే పెడతారు వాళ్ళు.
ఇలాగ ఉంటుంది అది.
మళ్ళీ మనం మేము మేము పంచిపెట్టుకోవడం అండి. వాళ్ళు వాళ్ళు పెట్టిన మేము పంచిపెట్టుకుంటాం అదండి.
ముఖ్యంగా ఏం ఐటమ్స్ అండి లెక్క పెట్టడం కూడా మాకు సరిపడదా లేదు. ఏ ఐటమ్స్ ఉన్నాయండి ముఖ్యంగా?
మరో కొన్ని రకాలు చెప్పండి, మీకు గుర్తున్నాయి కదా.
ఈ స్వీట్లన్నీ బెల్లం మిఠాయి, పంచదార మిఠాయి, మైసూర్ పాకం, కాజా, లడ్డు, సున్నుండ, పూతరేకు, కోవా, కోవా ఉండలు, కరక కరకజ్జి పుండ్లు అని చాలా రకాలండి. ఈ పేర్లన్నీ లిస్ట్ చూస్తే కానీ చెప్పలేను. దగ్గరుండి అన్నీ చేయించాం. అయ్యా అన్నీ చేయించాం, దగ్గరుండే చేశారు అందరూ.
దగ్గరుండి అన్ని అన్ని రకాలు మీ ఇంట్లో వాళ్ళందరూ కలిపి చేశారా?
మా ఇంట్లో
మీ ఇంట్లో వాళ్ళందరూ కలిపి చేశారండి ఇవి
మా ఇంట్లో వాళ్ళందరూ వంటలు కూడా పెట్టామండి, పెట్టాము.
వంటలు కూడా పెట్టారు సహాయానికి.
మా వాళ్ళు హెల్ప్ లేకుండా వంటోడు ఒక్కడు చేయలేడు కదండి, ఇద్దరు ముగ్గురు అయితే చేయలేరు.
అవును.
ఈ మా పది మంది మా మా ఇరుగు పొరుగు అంతా కూడా మాకు ఇక్కడ హెల్ప్ చేసి అందరూ వచ్చారండి. మా బామ్మది మా బామ్మది భార్య అప్పుడే పది రోజులే వచ్చి ఇక్కడే ఉన్నారు. వీళ్ళందరూ వచ్చేసారు.
సార్ చెప్పండి, ఇప్పుడు ఇటువంటి సాంప్రదాయంగా వస్తున్నటువంటి మీ యొక్క సారీ ఇది ఎలా చూడాలి? ఇప్పుడు మీరు పెట్టిన ఎన్ని రకాలు పెడుతున్నారు? వాళ్ళ ఇంకా అవతల ఎన్ని ఎన్ని రకాలు పెట్టాలండి?
మా అన్నయ్యకి ఏదన్నా సరే ఘనంగా చేయడం అలవాటండి. పెళ్ళే కాదు, సారే కాదు, భోజనాలే కాదు, ఆయనకి ఆయనకి సంతోషంగా ఉండేలా చేస్తారు అన్నీని. ఇప్పటికి పది రోజులు బట్టి చేస్తున్నారు, పది రోజులు బట్టి చేస్తున్నారు.
పర్లేదు.
ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చేస్తున్నారు, బయట నుంచి వంటోళ్ళు కూడా ఇద్దరు వచ్చారు. మా అన్నయ్య దగ్గర కూర్చుని ఇంట్లోనే చేస్తాడు. బయట అసలు బయట ఫుడ్ కానీ బయట నుంచి కానీ ఏది తెప్పించినా ఇష్టపడు ఆయన. భోజనం పెట్టినా అలాగే పెడతాడు, సారు పెట్టినా అలా పెడతాడు, పెళ్లి చేసినా అలా చేస్తాడు. ఆయన ప్రత్యేకత అనమాట అది. ఈయనకే కాదు, ఫ్రెండ్స్కి కూడా ఎవరన్నా ఇంట్లో ఉన్నా భోజనాలు పెట్టాలన్నా చేయాలన్నా మా అన్నయ్య రెండు రోజులు మూడు రోజులు ముందు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అక్కడ కూర్చుని ఆ కార్యక్రమం అయ్యే వరకు ఉండి ఫ్యామిలీలో ఎవరైనా చుట్టాలు ఈ యాభై ఐదు రకాలండి, వాళ్ళు నూట పది రకాలు పెడతారులేండి మాకు.
పెడతారు తర్వాత అండి, అంటే డబల్ ఉంటుంది అది.
అవునండి, సెవెంత్ మంత్
దీని మీద అంతా డబల్ ఉంటుంది సెవెంత్.
అంటే అది ఇలా చెప్పేసాం అనుకోండి కమిట్ అయిపోతారు కదా, అందుకని తప్పకుండా వాళ్ళే పెడతారు.
అలా పెడతారంటారా?
ఓ పదిహేను రకాల పళ్ళు పెట్టాడు మా అన్నయ్య. మామిడి పళ్ళు దగ్గర నుంచి అన్ని పళ్ళు లేని పండు లేకుండా చూసి పెట్టాడు అన్నయ్య. మార్కెట్లో దొరికేది ఏ పండు అయినా తెచ్చి పెట్టాడు. ఆయన సరదా. ఇగో మా మనవరాలు, మాకు ముద్దున మనవరాలు ఈవిడ
ఏం పేరండి?
మౌనిష.
భువనిష అండి. ఇగో మా మనవడు.
మనం చూస్తున్నాం ముఖ్యంగా ఈ యొక్క ఏగుళ్ళ సారి ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంబంధించిన ఇక్కడ అమ్మాయి కూడా ఉన్నారు, అడుగుదాం.
రవిప్రకాష్ గారు
చెప్ప మేడం, చెప్పండి మీ పేరండి.
నా పేరు మౌనిష అండి. ఆహ్, తాతయ్యకి అంటే ముగ్గురు కూతుర్లు. ముగ్గురు కూతుర్లకి ఒక్కగానొక్క అమ్మాయిని నేను. ఆహ్, చాలా గారాబంగా చూసుకున్నారు చిన్నప్పటి నుంచి. ఇప్పుడు కూడా అలాగే గారాబంగానే పెడుతున్నారు. నేను నాలుగో కూతురిని అంటాను. నిజంగా నాలుగో కూతురు కన్నా ఎక్కువగా పెట్టారు.
ఇంకోటి అండి రవిప్రకాష్ గారు,
అంటే ముఖ్యంగా ఇంత సారి ఇలా పెట్టారు, పెళ్ళికి ముందు కూడా పెట్టారు, అంటే ఏ విధంగా అనిపించింది ఫీలింగ్స్ మీ ఫ్రెండ్స్ కానీ ఇటువంటి సారి చూసి? కొంతమంది వాళ్ళు కూడా అలా చేసుకునే ఫీలింగ్ ఉండదు కదా, అది మీకు మీరు చేసుకుంటే ఎలా ఉంటుంది?
నాకు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ విషయం మాట ది- అదంతా కాదు కానీ ఆహ్, ఈ పెట్టడం వరకు అయితే నేనైతే చాలా అంటే చాలా లక్కీ. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఉమ్.
పెళ్ళికి కూడా నేను అడిగానని చెప్పి పల్లకిలో ఊరేగించారు. మొత్తం ఊరంతా కూడా ఓ పల్లకిలో ఊరేగించి, నేను ఏది సరదా పడినా తాతయ్య ఇలా అంటే ఫస్ట్ సరే అమ్మ అనేది ఆయనే.
సార్ ఏంటి సార్ అంటారు?
నా చిన్నప్పటి నుంచి మేము మా ఇంటి దగ్గరే పెరిగింది. ఎప్పుడు వాళ్ళ నాన్నమ్మ గారి ఇంటికి ఎప్పుడైనా చూడడానికి వెళ్ళేది అంతే. పుట్టినప్పటి నుంచి మా ఇంటి దగ్గరే. మేమే మాకు అమ్మాయిలు, నాలుగో అమ్మాయిని నాలుగో అమ్మాయిని అనేది నేనే పెంచాను.
కింద
వాళ్ళ అమ్మాయిల కంటా కూడా నన్నే ఎక్కువగా అమ్మ అమ్మ అని పిలుస్తుంది. బాగా ఉంటుంది మా ఇంటి దగ్గరే.
మరి అంతమంది అమ్మాయిల్ని మీరు ఎంత పెంచి పోషించుకొచ్చారు, మళ్ళీ మనవరాలను కూడా ఇంత బాగా అంత చక్కగా చూసుకున్నారంటే ఏ విధంగా చూడాలి?
చిన్నప్పటి నుంచి అనేదండి, నాలుగో కూతుర్నే నాలుగో కూతుర్ని అనేది. మా అమ్మాయిలకి ఎలాగో దానికి అంతే, నలుగురికి సమానంగానే ఏదైనా ఏది కొన్నాను ఏది చేసినా అంటే.
సార్ చెప్పండి, ఇప్పుడు సాంప్రదాయంగా వస్తున్నట్టు మన గోదావరి జిల్లాలో ఎటువంటి సాంప్రదాయాలు మన గోదావరి జిల్లాలో కనిపెడతాయి అంటే ఇంత ఇన్ని ఐటమ్స్ సారి పంపించడం, అలాగే గో ఒక ఇంటి అల్లుడు వచ్చినా సరే ఎంతో చక్కగా గోదావరి వాళ్ళు చూస్తుంటారు, దీన్ని ఏ విధంగా చూడాలండి?
మా మా లెక్చరర్ గారు మా
మామూలుగా ఏమిటంటే మా బావకి ఇలాంటివి చేయడం చాలా సరదా అండి. చాలా హ్యాపీగా చేస్తాడు ఏది చేసినా. అది అతనికి చాలా ఇష్టం. ఇంచుమించు వాళ్ళకి ముగ్గురు కూతుళ్ళతో పాటు ఈ మనవరాలు కూడా నాలుగో కూతురుతో సమానం. నాలుగో ఎక్కువ అనుకోండి కూతురు కన్నాను.
అవును.
ఏది చేసినా చాలా హ్యాపీగా చేస్తాడు.
ఇప్పుడు మీరు
ఏ మామూలు చాలా సంతోషంగా చేస్తారండి. బయట చేసిన దానికన్నా ఇంట్లో చేసింది బాగుంటుంది కదా అని ఉద్దేశంతో కష్టపడి చేశారు. మామూలు టెక్నాలజీ మారినా సాంప్రదాయం మాత్రం మారకుండా పూర్వ పద్ధతుల ప్రకారమే కంటిన్యూ చేస్తున్నారండి.
సరే.
ఇప్పుడు.
మా ముగ్గురికి కూడా తినొక్కతే ఆడపిల్ల అనమాట. అందుకని ఇవన్నీ సరదాగా మేము కష్టమైనా సరే మేమే మా చేతులతో చేసి, మా డాడీ ఇలాగే పెట్టాలంటే కష్టపడి మేమే అప్పుడే వారం పది రోజుల నుంచి రాత్రులు పగలు నిద్ర మానేసి అందంగా పెట్టాలని చెప్పేసి ఇవన్నీ చేసి, బిందులు కూడా వాసిల్ని కట్టి పసుపులు రాసి బొట్లు పెట్టి పూర్వకాలం సాంప్రదాయంగా పెట్టాలని మా నాన్నగారికి ఎప్పటి నుంచో ఆశ అనమాట అండి. ఇలాగా మా తినకే కాదండి, మా ముగ్గురికి కూడా ఇంతే ఘనంగా పెట్టుకుని వచ్చారు మా నాన్నగారు. ఇప్పుడు ఇంకా తిని మనవరాలు గారాల మనవరాలు కాబట్టి దీనికి ఇంకా ఎక్కువ అనమాట అండి. వాళ్ళు కూడా అంతే అందంగా పంచిపెట్టుకుని వాళ్ళు కూడా చాలా బాగా చూసుకుంటారండి మా అమ్మాయిని. వాళ్ళ అత్తగారు వాళ్ళు కూడా ఎంతో గారాబంగా చూసుకొని ఎంతో ఘనంగా దీనికి అన్ని పెళ్ళి కూడా అలాగే చేశారండి మా నాన్నగారు. దీనికి ఊరంతా ఊరేగించి బోల్డ్ అంతా మందుగుడి సామాను బోల్డ్ అంతా సారీ పెట్టి చాలా బాగా చేశారనమాట అండి. ఇంక తిను ఒక్కతే ఆడపిల్ల అందరికీ మళ్ళీ బాగా గారం అండి తిను.
సో మా అందరికీ కూడా చాలా ఇష్టం. సో వాళ్ళ అత్తగారు వాళ్ళు కూడా అంతకంటే బాగా చూసుకుంటారు. మేము సో చాలా హ్యాపీ. దానికి మంచి ఫ్యామిలీ సెట్ అయ్యింది, మంచి ఇది అయ్యింది. అది వేరు కదండి, ఈ సాటిస్ఫాక్షన్ మాకు రాదు కదా. మేము సొంతగా చేతులతో చేసి కష్టపడి చేసి పెడితే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. మా నాన్నగారికి అలా ఇష్టం, అందరికీ అలా పెట్టడం. ఎవరన్నా కూడా ఇష్టం ఆయనకి, ఏ ఫంక్షన్లన్నా సరదాగా చేయడం అది బాగా ఇష్టం, అలా చేస్తారు.
ఓకే.
Thank you. అలా వచ్చేసి ఎప్పుడు కూడా మీరే చేస్తారు.
కష్టపడి మేమే చేస్తామండి. ఎప్పుడు మాకు అలవాటే అలాగే ఇంకా అలా కష్టపడడం, ఎప్పుడు అలా కష్టపడి మేమే చేస్తాం.
దాదాపుగా ఒక పదిహేను రో పదిహేను రోజుల నుంచి కూడా అన్నీ కూడా తయారు చేస్తున్న పరిస్థితి. మనం తయారు చేసి దగ్గరుండి ఈ వంటలు ఇవన్నీ కూడా వండించారు. అలాగే ముఖ్యంగా ఒకటే చెప్తున్నారు, అంటే ఇప్పుడు అంతా టెక్నాలజీ మారినప్పటికీ ఈ యొక్క పూర్వ సాంప్రదాయం గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఆనవాయి మనం చూస్తున్నాం. ప్రతిదీ ఒక అతిథి వచ్చినా సరే ఎంతో ఆప్యాయంగా చూసుకుంటే గోదావరి పెళ్లి మొదలుకుని అలాగే ఆ బిడ్డ సారి వరకు కూడా ఈ విధంగా చేస్తారు. ప్రస్తుతం అయితే ఈ యొక్క కొండ కొండబాబు రాజు గారు అయితే వాళ్ళ మనవరాలు పెళ్లికి పెళ్లి అవిన అనంతరం తమ ఐదో నెల ఏగుళ్ళ సారిగా అయితే ఇవన్నీ కూడా పెడుతున్నారు. ఇవన్నీ కూడా దాదాపుగా ఈ రకాలు ఒక ఎనభై పైన రకాలు అయితే ఇక్కడ ఉన్నాయి. దాదాపు స్వీట్ షాప్లో ఉన్నటువంటి ఐటమ్స్ కూడా ఇక్కడ కనపడుతున్న పరిస్థితి. ఇవన్నీ కూడా ఒక సారిగా పంపిస్తారు. అవన్నీ కూడా ఒక ఊరు ఊరే పంపిణీ చేసే అంత విధంగా అయితే ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆ తర్వాత వీళ్ళైతే ఒకటే చెప్పుకొని వస్తున్నారు, ఈ సాంప్రదాయం ప్రకారంగా మేము ఎప్పటి నుంచో కుటుంబం ఆనవాయితీగా వస్తున్నది సాంప్రదాయం కాబట్టి దాన్ని కొనసాగుతూ వస్తున్నామని చెప్పేసి మన ఈ యొక్క కొండబాబు రాజు గారు అయితే చెప్తున్న పరిస్థితి ప్రధానంగా నెలకొంటుంది.